Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నమస్తే. చాలామంది తమ జీవితంలో వచ్చే కష్టాలకు, తమకు వచ్చే ఇబ్బందులకు, ఇడుములకు, ఇక్కట్లకు, వీటన్నిటికీ దేవుణ్ణి బాధ్యులు చేసేస్తారు. దేవుడు నా మీద దయ చూపలేదు, దేవుడు నాకు మేలు చేయటం లేదు అని చెప్పి దేవుణ్ణి తిట్టుకుంటూ తామేమీ చేయకుండా ఉండిపోతారు. చాలా సందర్భాల్లో ఇదే జరుగుతుంది. ఒక ఆసక్తికరమైనటువంటి కథ, వాస్తవానికి ఇది కథ కూడా కాదు, ఇది నిజంగా జరిగినటువంటి సంఘటన. ఆ కథ ద్వారా మనము నిజానికి దేవుడిదే తప్ప, దేవుడే మనల్ని పైకి తీసుకెళ్ళడము లేకపోతే కింద పారేయటం అనేది దేవుడు చేస్తున్నాడా, లేకపోతే మన పాత్ర కూడా ఏమన్నా ఉందా అన్నది చెప్పేటటువంటి ఒక ఆసక్తికరమైన కథ ఉంది. slumdog millionaire అనేటువంటి సినిమా మనందరం చూసాము. 2004-5 ఆ సమయంలో వచ్చినటువంటి cinema, super hit cinema, Oscar అవార్డులు గెలుచుకుంది. ఇది బొంబాయిలో ఉన్నటువంటి ఒక మురికివాడలో ఉన్న పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ జీవితాలు ఏమయ్యాయని చెప్పేటటువంటి ఒక సినిమా. నేను సినిమా కథ చెప్పటం లేదు. ఆ సినిమాలో హీరో హీరోయిన్లుగా బాలనటులు ఇద్దరిని పట్టుకొచ్చారు. వాళ్ళు తర్వాత పెద్దవాళ్ళు అవుతారు, కానీ ముందు ఒక సగం సినిమా వరకు వాళ్ళు చిన్నపిల్లలుగా ఉంటారు. న్యాచురాలిటీ కోసము ఆ సినిమా డైరెక్టర్ అయినటువంటి డానీ బాయిల్, అతను అమెరికన్ దేశస్థుడు. ఆయన వచ్చి బొంబాయిలో ఉన్నటువంటి అత్యంత మురికివాడ ఏదైతే ఉందో ధారావి మొత్తము జల్లెడ పట్టాడు. జల్లెడ పట్టి ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని ఎంపిక చేశాడు. అబ్బాయి పేరు మహమ్మద్ అజరుద్దీన్, ఆ అబ్బాయి హీరో. ఒక అమ్మాయిని, చిన్న అమ్మాయిని మురికివాడలో చినిగిన బట్టలు వేసుకుని ముఖమంతా కూడాను నల్లగా మాడిపోయి తర్వాత ఒళ్ళంతా మురికి మురికిగా ఉన్నటువంటి ఒక అమ్మాయిని ఎంపిక చేశాడు. అమ్మాయి పేరు రుబీనా అలీ. రుబీనా అలీ మహమ్మద్ అజరుద్దీన్లను తీసుకొచ్చి వాళ్లకు నటనలో శిక్షణనిచ్చి సినిమా చేసి ఆ సినిమాని రిలీజ్ చేసిన తర్వాత ఆస్కర్ల పంట పండింది. ఆశ్చర్యం ఏంటంటే వీళ్ళిద్దరినీ తీసుకుని ఆస్కర్ అవార్డుల ఫంక్షన్కి ఇద్దరు పిల్లలకు కూడాను కొత్త బట్టలు కుట్టించి తమ మొత్తం టీంతో పాటు వీళ్ళని కూడా తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఆస్కర్ ఫంక్షన్లో మహామహా నటులు, గొప్ప గొప్ప కళాకారులకు కూడా స్థానము లభించని ఆస్కార్ వేదికలో వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. వీళ్ళు కూడాను సుప్రసిద్ధ నటులు, అవార్డు పొందిన వాళ్ళందరికీ సంబంధించిన గ్రూప్ ఫోటోలో వీళ్ళు కూడా నిలబడి ఉంటారు. ఆ తరువాత డైరెక్టర్కి ఒక ఆలోచన వచ్చింది, డానీ బాయిల్కి, డానియల్ బాయిల్ అతని పేరు. అతని ఆలోచన వచ్చింది, నేను సినిమాల్లో అయితే నటించినందుకు వీళ్ళకు 30,000 40,000 ఇచ్చేస్తాను, ఆ తర్వాత నేను వెళ్ళిపోతాను, ఈ వీళ్ళు ఇదే మురికి వాడల్లో ఇదే పేదరికంలో బ్రతుకుతారు, ఇది న్యాయం కాదు అనిపించింది. అనిపించి ఆయన ఏం చేశాడంటే, వీళ్ళు తన సినిమా తీయడం వల్ల వచ్చిన లాభాల్లోని ఒక పోర్షన్ని తీసి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఈ ఇద్దరు పిల్లలకి, అజరుద్దీన్కి రుబినాలీకి, వీళ్ళిద్దరికీ కూడాను బొంబాయిలోని ఒక హౌసింగ్ కాంప్లెక్స్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇద్దరికి చెరొక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనిచ్చారు. అంతేకాకుండా వీళ్ళు ఇంటర్మీడియట్ వరకు చదువుకోవడానికి కావలసినటువంటి డబ్బు వాళ్ళ కుటుంబ సభ్యుల చేతిలో ఇచ్చారు. ఇచ్చి పిల్లవాళ్ళు చదువుకోవాలి, చదువుకోవడం కోసం ఈ డబ్బు అని చెప్పి ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి బ్యాంక్ అకౌంట్లో ఇచ్చి ప్రతి నెల ఒక నిర్దిష్ట పరిమాణం, ఒక ఫిక్స్డ్ అమౌంట్ మాత్రమే వీళ్ళు విత్డ్రా చేసుకునేలాగా ఆయన ఏర్పాటు చేసి వెళ్ళాడు. ఆయన చాలా దూరం ఆలోచించి తల్లిదండ్రులు ఈ డబ్బుని ఏదో అవసరాలకు ఖర్చు చేయకుండా ఉండేందుకు చాలా జాగ్రత్త పడి ఈ వ్యవస్థ చేశాడు. 18 ఏళ్ళు రాగానే వీళ్ళకి అపార్ట్మెంట్స్ కూడా వీళ్ళ చేతికి వచ్చేస్తాయి. అప్పటి వరకు వాళ్ళు అందులో నివసించవచ్చు, కానీ వాళ్ళ పేరు మీద కాగితాలు మారాలి అంటే వీళ్ళకి 18 ఇయర్స్ రావాలి. 18 ఇయర్స్ మారిన తర్వాత వీళ్ళ కోసం పెట్టినటువంటి ఫిక్స్డ్ అమౌంట్ ఏదైతుందో డిపాజిట్, ఆ డిపాజిట్ని కూడా వీళ్ళు తీసేసుకోవచ్చు. ఇలాగ ఏర్పాటు చేసి ఆయన వెళ్ళిపోయారు. 18 ఏళ్ల తరువాత ఏం జరిగింది? వీళ్ళు ఈ పిల్లలిద్దరికీ 18 ఏళ్ళు వచ్చే నాటికంటే ఒక 10-12 సంవత్సరాల తర్వాత ఏం జరిగిందన్నది ఆసక్తికరమైన విషయం. ఇద్దరికీ ఒకే మొత్తం ఇచ్చారు, ఇద్దరికీ ఫిక్స్డ్ అమౌంట్ దాచి ఉంచారు వాళ్ళకి పెద్దవాళ్ళ అయిన తర్వాత ఇవ్వడానికి. ఇద్దరికీ అపార్ట్మెంట్స్ వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసి 18 ఏళ్లకు వాళ్ళకి ఇచ్చేలాగా ఏర్పాట్లు చేశారు. సమానమైన అవకాశాలు వాళ్ళకి లభించాయి. 18 ఏళ్ల తరువాత డానీ బాయిల్ ఒకసారి మళ్ళీ బొంబాయికి వచ్చాడు. బొంబాయికి వచ్చి ఈ పిల్లల్ని వెతుక్కుంటూ వచ్చేసరికి ఈ మహమ్మద్ అజరుద్దీన్ అతనికి ఎక్కడా దొరకలేదు. అతను ఇచ్చినటువంటి ఇల్లు దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ ఇల్లు కొనుక్కున్నాం మేము అని చెప్పి ఎవరో చెప్పారు. ఈ ఇల్లు మేము కొనేసుకున్నామండి, ఫలానా వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్నామని. తను ఆశ్చర్యపోయాడు, ఏమైంది ఏమైంది ఏమైంది. చివరికి అదే మురికి వాడలో చిన్న ఒక బాత్రూమ్ సైజు గదిలో అజరుద్దీన్ అతని కుటుంబము మొత్తం అమ్మ నాన్న వీళ్ళందరూ కలిసి ఉంటున్నట్టుగా అతను కనుగొని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఏమిటి పరిస్థితి అని అడిగాడు. అడిగితే వాళ్ళు చెప్పారు, మీరు ఇచ్చినటువంటి డబ్బుతో మా పిల్లవాడిని చదివించాలనుకున్నాం, కానీ ఇంట్లో ఆర్థిక సమస్యలు వచ్చినాయి, మా బాబు సరిగ్గా చదువుకోలేదు, స్కూలుకి వెళ్ళడం మానేసేశాడు, స్కూల్లో చదవడం మానేశాడు, డుమ్మా కొట్టడం మొదలుపెట్టాడు, దాంతో వాడికి అనవసరంగా డబ్బులు పెట్టడం ఎందుకని చెప్పి మేము ఖర్చు చేసేసాము. ఆ తర్వాత 18 ఏళ్ళు కాగానే ఇల్లు వచ్చింది. ఇల్లు రాగానే మా భర్తకి ఒంట్లో బాగాలేదు కాబట్టి మేము ఇల్లు అమ్మేశాం. అమ్మేసి వచ్చిన డబ్బుతో ట్రీట్మెంట్ చేసుకున్నాం. ట్రీట్మెంట్ చేసిన తర్వాత మిగిలిన డబ్బు ఏదైతుందో ఆ డబ్బుతో మేము చిన్న వ్యాపారం పెట్టాము. కానీ ఈ వ్యాపారం మా అబ్బాయి పేరు మీద పెట్టించాము. మా అబ్బాయి వ్యాపారం దుకాణంలో సరిగ్గా కూర్చోలేదు. కూర్చోని కారణంగా ఆ వ్యాపారం మొత్తం నష్టం వచ్చేసింది. ఈరోజు మాకు డబ్బులు లేవు, చిల్లర పైసా లేదు, నా భర్త ఉద్యోగం చేయలేడు, నా కొడుకు మాదక ద్రవ్యాలకి బానిసై లివర్ చెడగొట్టుకున్నాడు.
నేను ఒక్కదాన్ని కూలి పని చేసి ఇటు భర్త, కొడుకు, మిగతా పిల్లల్ని నేను చూసుకుంటున్నాను, చాలా దయనీయమైన స్థితిలో ఉన్నాను, మీరే పెద్దలు ఏదో దయచేసి సహాయం చేసి పుణ్యం కట్టుకోండి అని ఆమె కాళ్ళ వేళ్ళ పడి ఏడుస్తుంది. వాళ్ళ ముందుకు రావడానికి అజరుద్దీన్ సిగ్గుపడ్డాడు, రాలేదు అతను. కలవడానికి, వాళ్ళతో నిలబడటానికి కూడా అతను ఇష్టపడలేదు. ఇంట్లో నుంచి అతను వీళ్ళు రావడం చూసి వీళ్ళని గుర్తించగానే పారిపోయాడు. పాపం డానీ బాయిల్ చాలా మనసులో నిరాశ కలిగిపోయింది, చాలా ఒక రకమైనటువంటి ఉదాసీన భావం వచ్చింది, బాధ కలిగింది. ఇదేంటి మనం ఇంత చేసిన తర్వాత ఇలాగైపోయింది అనుకున్నారు. రెండవ అమ్మాయి రుబీనాలి దగ్గరికి వెళ్ళారు. రుబీనాలి ఇంటికి వెళ్ళేటప్పటికీ రుబీనాలి ఇంట్లోనే ఉంది, ఏదో కంప్యూటర్ మీద పనిచేస్తుంది. రుబీనాలి తండ్రి ఈ మధ్యకాలంలో తీవ్రమైనటువంటి అనారోగ్యానికి గురై చనిపోయాడు. హాస్పిటల్లో ఉంచాల్సి వచ్చింది, కష్టపడ్డారు ఆయన, చాలా డబ్బు ఖర్చు పెట్టారు. కానీ తండ్రి చనిపోయాడు, తల్లి మంచం మీద ఉంది. ఈ అమ్మాయి ఒక్కతే, రుబీనాలి ఒక్కతే ఇంటికి ఆధారం. బిఏ సెకండ్ ఇయర్ చదువుతూ first half of the day అంటే మధ్యాహ్నం వరకు కాలేజీకి వెళ్ళి మధ్యాహ్నం నుంచి బ్యూటీషియన్ కోర్స్ చేస్తూ సాయంత్రము తన కాలనీలోనే బ్యూటీషియన్గా పనిచేస్తూ డబ్బులు సంపాదించుకుంటోంది. ఇల్లుని కాపాడుకుంది. తనకు 18 ఏళ్ళు వచ్చిన తరువాత ఏ మొత్తం అయితే తనకు రావాలో ఆ మొత్తాన్ని బ్యాంకులో వేసుకుని వచ్చింది. బ్యాంకులో వేసుకుని ఉంచుకోవడమే కాకుండా ఆ అమ్మాయి అప్పుడప్పుడు సినిమాలో మేకప్ వేసేటువంటి అవకాశం వస్తుంది, అసిస్టెంట్గా పనిచేయటం మొదలుపెట్టింది. కొంత 4 రాళ్ళు చేతులు ఆడింది. వీళ్ళని చూడగానే రమ్మంది, 4 కుర్చీలు వేసింది, వాళ్ళకు కాఫీ పెట్టించింది. మీరు చేసిన సహాయం వల్ల నేను చాలా సుఖంగా ఉండగలుగుతున్నాను, నా జీవితం మారిపోయిందని వాళ్ళకి దండం పెట్టింది. ఇద్దరికీ సమానమైన అవకాశాలు, ఇద్దరికీ ఇల్లు సమానము, ఆస్తి సమానము, డబ్బు సమానము, ఎఫ్డి సమానము, స్కూల్ ఫీజు సమానము, కష్టాలు కూడా సమానమే. తండ్రి అనారోగ్యము, తండ్రి చనిపోయాడు, తల్లి ముసలిదైపోయింది, పని చేయలేని పరిస్థితి, తండ్రి ఆసుపత్రిలో ఉండి లక్షల రూపాయల ఖర్చు పెట్టి చికిత్స చేయించుకోవలసి వచ్చింది. ఈవిడ చదువుకోవడమే కాకుండా ఉద్యోగం చేస్తూ ఆర్థికంగా తనను తాను నిలబెట్టుకుంటోంది రుబీనా. అజరుద్దీన్ తనను తాను నిలబెట్టుకోవడం మాట నుంచి డ్రగ్స్కి బానిసయ్యాడు. పక్కపక్క ఇళ్ళు, దగ్గర దగ్గర ఇళ్ళు, ఒకే వాతావరణం, ఒకే పరిస్థితులు, ఒకే సవాలు, ఒకే అవకాశం. కానీ అజరుద్దీన్ ఎందుకు పతనమయ్యాడు, రుబీనాలి ఎందుకు సక్సెస్ఫుల్ అయింది, ఎందుకు విజయం సాధించగలిగింది? తప్పు దేవుళ్ళో ఉందా? దేవుడు అవకాశాలు ఇవ్వలేదా? దేవుడు వాళ్ళకి అన్యాయం చేశాడా?
సో ఇక్కడ పొరపాటు తమ జీవితాలను తాము సరైన మార్గంలో పెట్టుకోవడంలో సవాళ్లను నేర్చుకునే గుణపాఠాలుగా గుర్తించి వాటి నుంచి పాఠాలు నేర్చుకుని భవిష్యత్తులో ఏం కావాలని ఆలోచించుకునేటటువంటి తెలివితేటలు రుబీనా సంపాదించుకోగలిగింది, వాటిని ఆచరణలో పెట్టుకోగలిగింది. అజరుద్దీన్ సంపాదించుకోలేకపోయాడు. అతను ఒక విఫల జీవిగా తనకు జీవితం ఇచ్చిన వ్యక్తి ఎదురుపడలేనటువంటి పరిస్థితికి వచ్చాడు. మన పెద్దలు కూడా చెప్తారనమాట, మనము రకరకాల చేష్టలు చేస్తాం, రకరకాల ప్రయత్నాలు చేస్తాము. 5 అంశాలు ఉంటాయి. అందులో 4 అంశాలు మన కర్తృత్వం మీద, మన యొక్క ప్రయత్నం మీద, మన యొక్క దృక్పథం మీద, మన యొక్క దృష్టి మీద, మన యొక్క ప్రయత్నం మీద ఆధారపడతాయి. ఓ చిట్ట చివరి భాగం అంటే 5వ వంతు మాత్రమే దేవుని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి దేవుని మీద మనము 1/5 మాత్రమే ఆధారపడాలి. సొంత ప్రయత్నం మీద మనము 4th 5th, 5ంట 4 వంతులు మన ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. దేవుణ్ణి తిట్టుకుని లాభం లేదు. సమాన అవకాశాలు వచ్చినా కూడాను అజరుద్దీన్ ఎందుకు విఫలమయ్యాడు? తన ప్రయత్నాలు చేయకపోవడం వల్ల విఫలమయ్యాడు. తన దృక్పథం సరిగా లేని కారణంగా విఫలమయ్యాడు. తన పొరపాట్లకు వేరే వాళ్ళను బాధ్యులు చేసి తిట్టుకుంటూ ఏడుస్తూ నెగిటివ్గా జీవితం గడపడం వల్ల అతను దెబ్బతిన్నాడు. రుబీనా అలీ ఇదే పరిస్థితుల్లో ఇదే సవాళ్లను ఇదే కష్టాలను ఎదుర్కొంటూ చదువుకోగలుగుతోంది, ఉపాధి సంపాదించుకోగలుగుతోంది, తల్లిదండ్రుల్ని పోషించుకోగలుగుతోంది. కాబట్టి పొరపాటు ఎక్కడుంది? పొరపాటు మనలో ఉంది. కాబట్టి ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుర ఆత్మైవ రిపురాత్మన. మనకి మనమే శత్రువు, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి, మనకి మనమే మిత్రుడు. ఈ విషయాన్ని మనం దృష్టిలో ఉంచుకున్నట్లయితే మనకు వచ్చినటువంటి కష్టాలు కూడా మనకి అవకాశాలుగా మారుతాయి. దీన్ని మనం దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక వ్యక్తి తండ్రి తాగుబోతూ ఆయనకి ఇద్దరు కొడుకులు ఉండేవాళ్ళు. ఒక కొడుకు బాగా భూమి అది కొని డబ్బు సంపాదించి సమాజంలో మంచి వ్యక్తిగా పేరు పొందాడు. రెండవ వ్యక్తి బీదవాడై తాగుబోతై నడి రోడ్లో పడి ఎప్పుడూ ఏడుస్తూ కనిపించేవాడు. రెండో వాడిని అడిగారు, ఏమయ్యా ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు అంటే, ఇదంతా మా తండ్రి వల్ల, ఎందుకంటే మా తండ్రి తాగుబోతూ ఆయన మాకు చదువు చెప్పించలేదు, ఉద్యోగం ఇప్పించలేదు, మాకు ఆస్తి ఇవ్వలేదు, కాబట్టి మా పరిస్థితి ఇలాగైపోయింది, అంతటికీ తండ్రి కారణం అన్నాడు. రెండో వ్యక్తి దగ్గరికి వెళ్ళావు, నువ్వు ఇంత బాగా ఎలా ఉన్నావు అంటే, దీనంతటికీ మా తండ్రి కారణం అన్నాడు. అదేమిటి అన్నాడు. మా తండ్రి బాగా తాగేవాడు, అది చూసి తాగొద్దని నేను నిర్ణయించుకున్నాను. మా తండ్రి డబ్బంతా వృధా చేశాడు, కాబట్టి నేను డబ్బు పోగు చేయాలి, డబ్బుని జమ చేయాలి, వాటిని సద్వినియోగం చేయాలని నేర్చుకున్నాను. మా తండ్రి మమ్మల్ని పట్టించుకోలేదు, కాబట్టి నేను నా పిల్లల్ని సరిగ్గా పట్టించుకోవాలనుకున్నాను. మా నాన్న దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఒకే అవకాశంలో ఒక వ్యక్తి దేవుణ్ణి, తనని, తండ్రిని అందరినీ తిట్టుకుంటూ గడపొచ్చు. ఆ మార్గం ఎంచుకుందామా, లేక మనకు వచ్చినటువంటి కష్టాల్ని అవకాశాలుగా భావించి మనము దాన్ని మెట్లుగా మార్చుకుని పైకెక్కగలుగుతామా?
ఆ రకంగా బ్రతకాలా లేక ఈ రకంగా బ్రతకాలా, నిర్ణయం మన చేతుల్లో ఉంది. నమస్తే.